जटाटवीगलज्जलप्रवाहपावितस्थले गलेवलम्ब्य लम्बिताम्बुजङ्गतुङ्गमालिकां टमट्टमट्टमन्निनादमट्टमर्वयं चकार चण्डताण्डवं तनोतु नः शिव शिव शिव। जटाकटाः सम्भ्रमभ्रमन्निलिम्बलज्जरी विलोलवीचिवल्लरी विराजमानमूर्धनि धगद्धगद्धगज्ज्वलल्ललाटपट्टपावके किशोरचन्द्रशेखरे रतिक्षणम्।
ఓం నమో వెంకటేశాయ, ఓం నమ శివాయ. హాయ్ ఫ్రెండ్స్, సాక్షాత్తు భూలోక వైకుంఠం శ్రీ తిరుమల పాదాల చెంత వెలిసి ఉన్న శ్రీ అద్భుతమైన శ్రీ బృహదీశ్వర స్వామి వారిని దర్శిద్దాం రండి. అదిగో చూడండి ఫ్రెండ్స్, అద్భుతమైన శ్రీ అభిషేక దర్శనం. అభిషేకం అనంతరం అద్భుతమైన అలంకారంతో దర్శనమిస్తున్నాడు. సాక్షాత్తు కార్తీక చివరి సోమవారం దర్శించి శివ అనుగ్రహం పొందండి. ఓం నమ శివాయ.
याते हेतिर्मे विश्वमहस्ते बभूव ते धनुः तयास्मान् विश्वतस्त्वमयक्ष्मया परिभुज। नमस्ते अस्त्वायुधायानागताय धृष्णवे। उभाभ्यामुत ते नमो बाहुभ्यां तव धन्वने। परिते धन्वनो हेतिरस्मान् वृणक्तु विश्वतः। अतो यदि च पतये नमो नमः पतये नमो नमः सस्पिञ्जराय कामिने क्षेत्राणां पतये नमो नमः सूताय हञ्जाय वनानां पतये नमो नमो रोहिताय स्थपतये वृक्षाणां पतये नमो नमो मन्त्रिणे वाणिजाय कक्षाणां पतये नमो नमो भुवन्तये वारिवस्कृताय औषधीनां पतये नमो नमो उच्चैर्घोषाय क्रन्दयते पत्नीनां पतये नमो नमः कृत्स्नवीताय धावते सत्त्वनां पतये नमः। नमः सहमानाय व्याधिनः व्याधिनीनां पतये नमो नमः ककुभाय।
అదిగో చూడండి ఫ్రెండ్స్, శ్రీ అభిషేక దర్శనం అనంతరం అద్భుతంగా అలంకారంతో కోటి దివ్య కాంతులతో వెలిగిపోతున్న ఆ శ్రీ బృహదీశ్వర స్వామిని దర్శించి తరించి జ్ఞానాన్ని, లక్ష్మీ కటాక్షాన్ని, మోక్షాన్ని పొందండి ఫ్రెండ్స్. ఆహా, ఏమి కో ఏమి తేజస్తో వెలిగిపోతున్నాడో చూడండి. అద్భుతమైన త్రిపురాంధ్రముతో ఆ వాసుకి సర్పము గొడుగు వలె స్వామికి పట్టుకొని అంత అద్భుతంగా దర్శనమిస్తున్నాడో చూడండి ఫ్రెండ్స్. ఇటువంటి చ దర్శనం చేయడం ఎన్నో ఎన్నో జన్మల పుణ్యఫలం. సాక్షాత్తు పార్వతీ పరమేశ్వర అనుగ్రహం. దర్శించి తరించండి. ఓం నమ శివాయ. ఓం త్ర్యంబకం యజామహే సుగంధిం పుష్టివర్ధనం ఉర్వారికమివ బంధనాత్ మృక్షోర్యమోక్షమామృతాత్. ఓం నమ శివాయ. హర హర మహాదేవ శంభో శంకర. ఓ ఈ కార్తీక మాసములో ప్రతిరోజు ఉదయం ఐదు గంటల నుంచి ఏడు ఏడున్నర గంటల దాకా ప్రతిరోజు స్వామివారికి విశేషమైన అభిషేకాలు చేస్తున్నారు ఫ్రెండ్స్. మీరు వెళ్ళి చూడాలనుకుంటే ప్రతిరోజు ఉదయం అలిపిరి దగ్గర శ్రీ వెంకటేశ్వర స్వామి నమూనా ఆలయం పక్కన శ్రీ ధ్యా శ్రీ బృహదీశ్వర స్వామి టెంపుల్ రెండు పక్క పక్కనే ఉంటాయి. వెళ్ళి శ్రీ నమూనా ఆలయము అలాగే శ్రీ అలాగే శ్రీ బృహదీశ్వర స్వామిని దర్శించి తరించండి. ఓం నమ శివాయ, ఓం నమో వెంకటేశాయ.
ఓం నమ శివాయ, హర మహాదేవ శంభో శంకర. అద్భుతమైన శ్రీ బృహదీశ్వర స్వామి టెంపుల్ అలిపిరి దగ్గర. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ.
చేతులారంగా శివుని పూజింపడేని, నోరు నవ్వంగ హరికీర్త నొడవడేని, దయవు సత్యంబులోనుగ దలుపుడేని, కలుగు నేటికి తల్లుల కడుపు చేటు. చేతులారంగా శివుని పూజించడిని వాడు, నోరు నొప్పుచ్చుడి హరినామ సంకీర్తన చేయనివాడు, దయా సత్యము లేనివాడు, అటువంటి వాడు పుట్టడమే వ్యర్థమని బ శ్రీమద్ భాగవతంలో బొమ్మెర పోతన చెబుతున్నారు. కాబట్టి ఫ్రెండ్స్ తెలుసుకోండి, ఈ మానవ జన్మ ఎత్తినాక కంపల్సరీ శివుని పూజించాలి, హరినామ సంకీర్తన చేయాలి, దయా సత్యము ఉండాలి, లేదంటే మానవ జన్మే వృధా అంటున్నాడు. కాబట్టి తెలుసుకోండి ఫ్రెండ్స్. ఓం నమః శివాయ. భక్తితో ప్రేమతో మీ సురేష్ గోవిందా.